ఆర్థోడాక్స్ గా ఉండడం లేకపోతే
అది అలాగే అలాగే మన ఫ్యామిలీస్ లో అవి ఎలాగా ఉంటాయి,
అదే డాగ్మాటిక్ గా ఉండి
అలా ఉన్నప్పటికీ ఇనిషియేట్ అయితే ఆవిడే క్లాసికల్ డాన్స్ అనేటప్పటికి ఏదో నో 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 అన్న టైం అప్పుడు no let her do.
చేశారు. Direction లోకి ఎలాగొచ్చారు అసలు? ఆ డిపార్ట్మెంట్ లోకి ఎలాగొచ్చారు?
అంటే నేను డాన్స్ కూడా, కూచిపూడి డాన్స్ కూడా నేర్చుకున్నానండి. నేను best dancer of Vizag award తీసుకున్నాను, బెస్ట్ కొరియోగ్రాఫర్ కూడా తీసుకున్నాను. బట్ ఏది చేసినా ఎప్పుడు నేను అందులోని ఇప్పుడు ప్లే చేసినా నేను డైరెక్ట్ చేయాలని అనుకుంటాను. బ్యాక్ స్టేజ్ నాకు ఇష్టం ఉండేది. థియేటర్లో కూడా నేను బ్యాక్ స్టేజ్ ప్రిఫర్ చేసేదాన్ని. చాటల శ్రీరామ్ గారితో వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు, మొదలు నాగభూషణ్ శర్మ సార్తో వర్క్ చేసేటప్పుడు, అమ్మాయిలు లేరు, నువ్వు అమ్మాయి అయి ఉండి నువ్వు వెళ్ళి వెనకాతల బ్యాక్ స్టేజ్లో కూర్చుంటే ఇక్కడ ఇక్కడ అమ్మాయిలు ఉండరు కదా, స్టేజ్ మీద ఉండరు, నువ్వు ఈ క్యారెక్టర్ చేయరా అని అంటారు.
స్టేజ్ మీద ఎవరైనా?
లేదు సార్, నేను బ్యాక్ స్టేజ్ చేస్తాను, నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉంటాను, నా పేరు డిపార్ట్మెంట్ లో రావాలి తప్పితే యాక్టింగ్ నో సార్ అనేది అనమాట. తర్వాత నేను హిందీ థియేటర్ కూడా చేశానండి ఇక్కడ, మన ఖాదర్ అలీ బేగ్ థియేటర్ ఫౌండేషన్ లో వర్క్ చేశాను. అక్కడ కూడా అంతే, నేను బ్యాక్ స్టేజ్. మా సార్ బేగ్ గారు కూడా అనేవారు, గౌరీ ఏక్ తో కర్దోనా, ఏక్ క్యారెక్టర్ కర్దోనా థోడాసా అనేసి. ఒకసారి ఎప్పుడో అలాగ చేయవలసి వచ్చింది, చేశాను ఒకసారి. అలా ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా కాన్బర్ట్ అయినప్పుడు లాస్ట్ మూమెంట్ లో ఉంటే చేస్తాను, చిన్న చిన్న క్యారెక్టర్ చేస్తాను తప్పితే చేసేదాన్ని తప్ప యా, అలాంటి కరెక్ట్ వర్డ్, అలాంటి పరిస్థితుల్లో తప్పితే ఎప్పుడు నాకు ఇష్టంగా ఉండి ఓ పరిగెట్టుకుని వెళ్ళిపోయి నేను ఇది క్యారెక్టర్ చేసి
అత్యవసర పరిస్థితుల్లో. నేను మహానటిగా నిరూపించుకోవాలి.
ఎప్పుడు డైరెక్షన్ వైపు ఉండేది, ఎప్పుడు బ్యాక్ స్టేజ్. నాకు స్క్రిప్ట్ అందరిది వచ్చేసేది. ఒక డ్రామా చేసామనుకోండి, ప్రతి అందరి డ్రామా అందరి డైలాగ్స్ నాకు వచ్చేవి.
మరి తప్పదు కదా మరి, డైరెక్షన్ అంటే.
వచ్చేసేవి నాకు వచ్చేసేవి. అంటే నేను వితౌట్ బుక్ కూడా, నా స్క్రిప్ట్ లేకుండా నేను ప్రాంప్టింగ్ ఇచ్చేసేదాన్ని వాళ్ళకి. ఇందులో కొద్దిగా నాకు మాషూర్ ఎక్కువే, అంటే లైక్ you know కొద్దిగా జంప్ ఆ విషయంలోని.
గుడ్.
నాకు నార్మల్గా ఎవరైనా పేర్లు చెప్పారు అనుకోండి మర్చిపోతాను, స్క్రిప్ట్ అనేటప్పుడు గుర్తుంటుంది, కంటిన్యూటీలో అయినా స్క్రిప్ట్ అయినా ఇవే గుర్తుంటాయి తప్పితే ఫాస్ట్ గా మర్చిపోతాను.
డైలాగులు మాత్రం.
ఎవరైనా పేర్లు చెప్పినా మర్చిపోతాను, లేకపోతే ఏదైనా ప్లేస్ అయినా మర్చిపోతాను.
ఓకే,
నాకు అవసరం ఇది కాబట్టి బహుశా నా మెమరీ కార్డులో ఇది ఒకటే ఉంటదేమో.
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
2.5 hour play కూడా నేను స్క్రిప్ట్ చూడకుండా ప్రాంప్టింగ్ ఇవ్వగలుగుతాను.
అదే మీ సాఫ్ట్వేర్ దాన్నే రిసీవ్ చేసుకుంటుంది,
అదొకటే రిసీవ్ చేసుకుంటుంది అనుకుంటాను.
ఇక్కడ సినిమా ఇండస్ట్రీలోకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ లోకి రావడం ఎలా జరిగింది?
కమింగ్ బ్యాక్ అంటే నేను థియేటర్ చేశానండి ఇక్కడ రాగానే ఫస్ట్.
రైట్.
బేగ్ గారి దగ్గర, అప్పుడు చాటల శ్రీరామ్ గారి దగ్గర అయిన తర్వాత అదేంటి రసరంజనిలో చేసేదాన్ని. ఆ తర్వాత నేను అప్పుడు ప్యారల్గా ఎంఏ డాన్స్ చేస్తున్నాను అనమాట మన తెలుగు యూనివర్సిటీలోని. సో ఆ టైం అప్పుడు బేగ్ గారిది ఖాదర్ అలీ బేగ్ థియేటర్ ఫౌండేషన్లోని నేను ప్లేస్కి నేను అసిస్ట్ చేసేదాన్ని. అప్పుడు ఒక ప్లే చేసాము. ఆ ప్లేకి రేషంకి డోర్ అని ఒక ప్లే చేసాం. ఆ ప్లేకి లక్ష్మకు వచ్చింది అనమాట, లక్ష్మీ మంచు అక్కడికి వచ్చి అక్క లీడ్ క్యారెక్టర్ చేస్తుంది.
అక్క అప్పుడు అంటే హిందీ కొద్దిగా ప్రతిరోజు వచ్చి రీడింగే ఇచ్చేది మాట, చదివేది కొద్దిగా. సో నేను డిపార్ట్మెంట్లో ఉన్నాను కదా అప్పటికే, నేను బేగ్ గారితో ఆల్మోస్ట్ అప్పటికే 3-4 ఇయర్స్ నుంచి ట్రావెల్ అవుతున్నాను. సో నాకు కొద్దిగా ఇంకొంచెం ఎక్కువ పట్టు <laughs> దీంట్లోని. అక్కడికి వెళ్ళి ఆ రోజు రిహార్సల్ అయిపోయిన తర్వాత నేను అక్కకు అన్నాను వెళ్ళి, Lakshmi, I have seen, let the get your lights done అని అన్నాను, బై టుమారో అన్నాను. Gowri, I have my own style అని అంది అక్క. ఓకే, అంటే స్టైల్ 3 డేస్ వన్ చూస్తున్నాం కదా, ఇప్పుడు మగప్ చేసేసుకుంటేనే బెటరు లైన్స్, ఎందుకంటే రేపటి నుంచి రన్కి వెళ్తాం మనము అని అనేసి అన్నాను. అక్క నెక్స్ట్ డే ఈవినింగ్ 5 o'clockకి విత్ లైన్స్ వచ్చింది, అంటే మెమరీతో వచ్చింది అనమాట. వచ్చి కూర్చొని ఇప్పుడు చూపించు అన్నారు. బేగ్ గారికి ఏదో చెప్తే అమ్మో బేగ్ గారు వెంటనే అన్నారు, గౌరీ చెప్పిందా అయితే చేసేయాల్సిందే, మన వల్ల మన చేతుల్లో ఏం లేదు అని అన్నారు. బేగ్ గారు కూడా కొద్దిగా అంటే నేను కొద్దిగా స్ట్రిక్ట్గా ఉండేదాన్ని, though I'm an AD assistant డైరెక్టర్నే, but కొద్దిగా ఎప్పుడు కొద్దిగా ఏమంటారు వాయిస్ కొద్దిగా నాది
ఎక్స్ట్రా
ఎక్స్ట్రా అంటారు, మోర్ డెడికేటెడ్ అంటారు, వెరీ ఫోకస్డ్ అంటారు, I don't is bother.
అంటే కొంతమంది మన సినిమా ఇండస్ట్రీలో కూడా సినిమాలో డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో కొందరు చాలా పొసెసివ్ గా ఉంటారు వర్క్ పట్ల. I call it possessiveness.
అవునా?
Yes, possessive గా ఉంటారు. కో డైరెక్టర్లు సీనియర్ డైరెక్టర్ల కన్నా వీళ్ళు చాలా యాక్టివ్ గా చాలా డైనమిక్ గా ఉంటారు.
నాకు నిజంగా తెలియదండి పొసెసివ్నెస్ అని, బహుశా అది బహుశా నాకు
అదే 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 అదే
నేను అసలు ఒప్పుకోను కూడా, నా పని ఎవరైనా వర్క్ చేసినా ఒప్పుకోను.
అదే,
because I'm very much clear, నేను చాలా నీట్ గా చేస్తాను.
అంటే మీరును మంచు లక్ష్మి గారు ఇద్దరు కలిపి చేసేవారా?
ఆ ప్లే అలా చేసాం.
ఓకే.
ఆ తర్వాత ఆఫ్టర్ ప్లే అక్క నాకు హౌస్ పిలిచింది, మోహన్ బాబు గారు హౌస్ ఇక్కడ ఫిల్మ్ నగర్ లో ఉంది.
ఫిల్మ్ నగర్ లో
అక్కడ పిలిస్తే నాకు ఫోన్ చేస్తే నాకు తెలీదు అని. అదేంటది నీకు నాన్నగారి హౌస్ తెలీదా అంది. తెలీదు లక్ష్మి అని. అప్పుడు అక్కడ లక్ష్మి అని పిలిచేది అనమాట. తెలీదు అని అంటే సరే అయితే I send you address అని చెప్పి అడ్రస్ సెండ్ చేసిందో కార్ సెండ్ చేసిందో మొత్తానికి నేను వెళ్ళాను. వెళ్తే ఆ రోజు కూర్చొని మాట్లాడుతూ మాకు ఇలాగ సీరియల్స్ ఉన్నాయి, ఇలాగ మూవీ ప్లాన్ చేస్తున్నాం రాఘవేంద్రరావు గారు అంకుల్ తోటి అన్నట్టుగా అంటే, నాకు అప్పటికి ఇంకా లైక్ you know serials నాకు ఇష్టం లేదు లక్ష్మి, I'm not interested అని అంటే, ఓకే then movie ఉంది కదా మూవీ చేయొచ్చు, ఎస్ అన్నాను. సో అలాగా నేను రాఘవేంద్రరావు గారి దగ్గరికి వచ్చాను.
అంటే మంచు లక్ష్మి గారే కారణం సినిమా ఇండస్ట్రీలోకి మీరు రావడానికి.
ఎస్, అక్కే కారణం. అంటే ఇండస్ట్రీ అంతకు బిఫోర్ చేశాను నేను డైరెక్షన్ అనేటప్పటికి. నేను ఫస్ట్ ఈటీవీ చేశాను, పంచతంత్ర.
ఓకే.
నేను ఎంఏ డాన్స్ చేస్తున్నప్పుడే నా ఫస్ట్ సెమ్లోనే నాకు అక్కడ ఆఫర్ వచ్చింది. సో ఎలాగా మన కెరియర్ ఇదే కాబట్టి నాకు రాగానే మా హెచ్ఓడి, నాకు నిజంగా అండి అందరూ హెల్ప్, మా పేరెంట్స్ కావచ్చు, నా సిబ్లింగ్స్ అవ్వచ్చు, మా గురువులు అవ్వచ్చు, అందరూ బాగా హెల్ప్ చేశారు. నువ్వు ఇది ఎగ్జామ్ రాయాలి కంపల్సరీ అలాగేం అనలేదు. చక్కగా నేను వెళ్ళి చెప్పగానే ఒకటే అన్నారు, కెరియర్ అది కదమ్మా, నువ్వు ప్లాన్ అది చేస్తున్నావు కాబట్టి it's okay go, ఇది అకాడమికే కదా, నువ్వు నీ career important more than academic, go ahead అని అన్నారు. So with the permission of my gurus నేను పంచతంత్రకి వెళ్ళాను.
పంచతంత్ర చేశాను.
పంచతంత్ర నుంచి ఇంకా అక్కడ నుంచి అక్కడ ఉన్న నాగరా పర్సన్ ఎవరో ఇంకొక మూవీకి సజెస్ట్ చేశారు. వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను వెళ్ళాను, ఆ మూవీ చేశాను. అక్కడ నుంచి ఇంకోటి, అలాగా only I never made my resume till day.
అంత reference.
Reference. The way I work, చాలా మందికి నా పేరు కూడా తెలియకపోవచ్చు, కానీ అమ్మాయి ఉన్నది, ఆ మూవీలో చేసింది, ఆ అమ్మాయి బాగా చేసింది. నా ఫస్ట్ ఫిలింకే నాకు ఆ నాగరా పర్సన్, నిజంగా ఆయన పేరు నాకు గుర్తులేదు, బట్ thanks చెప్పాలి. బాగా వర్క్ చేస్తే సార్ ఇండస్ట్రీలో వర్క్కి కొరవ ఉండదు.
లోటు ఉండదు.
లోటు లేదు అసలు, మనకి కంటిన్యూగా అంతే, కంప్లీట్ గా.
You will be busy. అవును.
నేను 2005 ఎంట్రీ ఇచ్చాను సార్ పంచతంత్ర. పంచతంత్ర నుంచి 2021 అక్టోబర్లో నా మూవీ రిలీజ్ అయింది పెళ్లి సందడి.
16 ఇయర్స్.
అంతవరకు నాకు చెక్ లేని మంత్ లేదు సార్.
బా.
I'm really blessed అసలు అనే చెప్పాలి. Because నేను బిలీవ్ చేసేది ఏంటి అని అంటే, మీరు ఇందాక అన్నారు పొసెసివ్నెస్ అన్నారు కదా, బహుశా అది నాకు ఎక్కువేమో.
అదే అదే.
అది పొసెసివ్నెస్ లేకపోతే డెడికేటెడ్, డెడికేషన్ ఎక్కువనో లేకపోతే ఫోకస్ అనో నాకు తెలియదు, కానీ I'm too focused అంతే. అది తప్ప.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.